అందరికీ నమస్కారం. ఈరోజు మనం కేన్స్ టెక్నాలజీ అనే ఒక ఇంట్రెస్టింగ్ కంపెనీ కథను లోతుగా పరిశీలిద్దాం. భారతదేశ తయారీ రంగంలో దీని పాత్ర ఏంటి? ఇది ఒక మల్టీ బ్యాగర్ అయ్యే సత్తా దీనికుందా? పదండి చూద్దాం. అయితే మనం మొదలుపెట్టే ముందు ఒక ముఖ్యమైన విషయం. ఈ చర్చంతా కేవలం సమాచారం కోసం, నేర్చుకోవడం కోసం మాత్రమే. ఇది ఎలాంటి ఆర్థిక సలహా కాదు. ఏ నిర్ణయం తీసుకున్నా మీ సొంతంగా రీసెర్చ్ చేయడం చాలా అవసరం. మనందరం మల్టీబ్యాగర్ స్టాక్స్ గురించి వింటూ ఉంటాం. అసలు ఒక స్టాక్ పెద్ద సక్సెస్ అవ్వకముందు దాని లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ కేస్ స్టడీ ద్వారా కేన్స్ టెక్నాలజీ ఆ కోవలకు వస్తుందో లేదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ కేన్స్ టెక్నాలజీ అంటే ఏంటి? ఈ కంపెనీ ఏం చేస్తుంది? వాళ్ల వ్యాపారం ఏ రంగంలో ఉంది? ఇక్కడున్న ఈ స్లైడ్ చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది కేన్స్ యొక్క అసలైన బలాన్ని చూపిస్తుంది. చూడండి, వీళ్ళు కేవలం ఎలక్ట్రానిక్ వస్తువులను అసెంబుల్ చేసే కంపెనీ కాదు. ఒక ఐడియాను డిజైన్ చేయడం దగ్గర్నుంచి దాన్ని తయారు చేసి చివరికి సెమీకండక్టర్లను టెస్ట్ చేసే వరకు, అంటే ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ అందిస్తారన్నమాట. మన దేశంలో ఇలాంటి పూర్తిస్థాయి సామర్థ్యమున్న కంపెనీలు చాలా చాలా అరుదు. అంటే ఈ కంపెనీకి టైం బాగా కలిసొచ్చిందనే చెప్పాలి. ఒకవైపు మన ప్రభుత్వం ఎలక్ట్రానిక్స్ తయారీకి పిఎల్ఐ స్కీమ్స్ ఇస్తుంది. మరోవైపు ప్రపంచ కంపెనీలన్నీ చైనా ప్లస్ వన్ అంటూ ఇండియా వైపు చూస్తున్నాయి. దీనికి తోడు ఎలక్ట్రిక్ వెహికల్స్, డిఫెన్స్ లాంటి రంగాల్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఇవన్నీ కేన్స్కి పెద్ద ప్లస్ పాయింట్స్. ఏ కంపెనీకైనా దాని వెనకున్న నాయకత్వమే బలం. ఇక్కడ చూస్తే రమేష్ కన్నన్, సవితా రమేష్ లాంటి విజనరీ ఫౌండర్స్ ఉన్నారు. అంతేకాదు, ప్రమోటర్లకు దాదాపు యాభై మూడు శాతం వాటా ఉంది. అంటే వాళ్లకు కంపెనీ మీద ఎంత నమ్మకముందో అర్థం చేసుకోవచ్చు. గోల్డ్మ్యాన్ సాక్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేశాయంటే దీని ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో తెలుస్తోంది. సరే, ఇదంతా బానే ఉంది. మరి ఈ అవకాశాలన్నీ నిజంగా కంపెనీ పనితీరులో కనిపిస్తున్నాయా? వాళ్ల నంబర్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం పదండి. ఇక్కడ నంబర్స్ చూస్తేనే మనకొక క్లారిటీ వస్తుంది. రెవెన్యూ స్థిరంగా పెరుగుతోంది, కానీ అసలు విషయం ప్రాఫిట్స్లో ఉంది. ఎఫ్వై ట్వంటీ త్రీలో వాళ్ళ లాభం ఏకంగా నూట ఇరవై ఆరు శాతం పెరిగింది. ఆ తర్వాత సంవత్సరం కూడా తొంభై రెండు శాతం. ఇది మామూలు గ్రోత్ కాదు, ఎక్స్ప్లోజివ్ గ్రోత్. ఈ గ్రాఫ్ చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇది కేవలం ఒక్కసారి వచ్చిన గ్రోత్ కాదు. ప్రతి సంవత్సరం దాదాపు యాభై అరవై శాతం రెవెన్యూ గ్రోత్ నిలకడగా చూపిస్తోంది ఈ కంపెనీ. కేవలం అమ్మకాలు పెరగడమే కాదు, లాభాలు కూడా బాగా పెరుగుతున్నాయి. అంటే కంపెనీ మార్జిన్లు మెరుగుపడుతున్నాయన్నమాట. వ్యాపారం పెరుగుతున్న కొద్దీ లాభదాయకత కూడా పెరగడమనేది ఒక ఆరోగ్యకరమైన కంపెనీకి ముఖ్యమైన సంకేతం. గడిచిన కాలం చాలా అద్భుతంగా ఉంది. సరే, కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ కథకు అసలైన బలం భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.
కేన్స్ భవిష్యత్తు ప్రణాళికలు చాలా పక్కాగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఇండియాలోనే మొదటి ప్రైవేట్ ఓఎస్ఏటీ ఫెసిలిటీ స్టార్ట్ చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరులో కొత్త పీసీబీ ప్లాంట్ రెడీ అవుతోంది. ఇవన్నీ కంపెనీ ఎదుగుదలను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే కీలకమైన అడుగులు. అయితే ప్రతి కథలోనూ రెండో కోణం ఉంటుంది. ఇన్ని పాజిటివ్స్ ఉన్న ఈ కంపెనీలో మనం గమనించాల్సిన కొన్ని సవాళ్లు, రిస్కులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా దాని వాల్యుయేషన్. ఎవరైనా ఈ స్టాక్ని చూస్తే మొదటగా షాక్ అయ్యేది దీని ప్రైస్ చూసే. ప్రస్తుతం దీని ప్రైస్ టు ఎర్నింగ్స్ రేషియో అంటే పిఈ సుమారుగా నూట అరవై ఉంది. అంటే కంపెనీ సంపాదించే ప్రతి రూపాయికి మార్కెట్ నూట అరవై రూపాయలు వెలకడుతోంది. ఇది చాలా చాలా ఎక్కువ. దీన్ని కొంచెం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే, ఇదే రంగంలో ఉన్న వేరే కంపెనీలు సాధారణంగా యాభై నుంచి వంద పీఈ మధ్యలో ట్రేడవుతాయి. వాటితో పోలిస్తే కేన్స్ వాల్యుయేషన్ దాదాపు రెట్టింపుందన్నమాట. ఇంత ఎక్కువ ధర పెట్టడం వల్ల వచ్చే రిస్క్ ఏంటంటే, భవిష్యత్తులో కంపెనీ అనుకున్నది అనుకున్నట్టు చేయడంలో ఏ చిన్న తేడా వచ్చినా దాని ప్రభావం స్టాక్ ధరపై చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ల కొత్త ప్రాజెక్టులు, వర్కింగ్ క్యాపిటల్ మేనేజ్మెంట్ లాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. సరే, ఇన్ని బలాలు, బలహీనతలు చూశాక ఫైనల్గా మనం ఏ నిర్ధారణకు రావచ్చు? ఈ విశ్లేషణ సారాంశమేంటి? ఓవరాల్గా చూస్తే ఈ స్కోర్ కార్డ్ మనకొక స్పష్టమైన చిత్రాన్ని ఇస్తోంది. బిజినెస్ మోడల్, మేనేజ్మెంట్, భవిష్యత్ అవకాశాలు వీటన్నిట్లో కంపెనీకి టాప్ మార్క్స్ పడ్డాయి. కానీ వాల్యుయేషన్, రిస్క్స్ దగ్గర స్కోర్ కొంచెం తగ్గింది. అయినప్పటికీ ఈ రిస్కులన్నింటినీ పరిగణనలోకి తీసుకున్నాక కూడా దీనిని ఒక మంచి మల్టీబ్యాగర్ క్యాండిడేట్గానే విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నమ్మకానికి వెనక ఉన్న అతిపెద్ద కారణం కంపెనీ చేతిలో ఉన్న ఆర్డర్ బుక్. దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆర్డర్లు ఉన్నాయి. అంటే రాబోయే మూడేళ్లకు వాళ్ల ఆదాయానికి ఒక రకమైన గ్యారంటీ ఉందన్నమాట. ఇది వృద్ధి కథకు చాలా బలమైన పునాది. చివరిగా మన ముందున్న అసలైన ప్రశ్న ఇదే. ప్రస్తుత అధిక ధరను పక్కన పెడితే ఈ కంపెనీకున్న అవకాశాలను బట్టి రెండు వేల ముప్పై నాటికి ఇది మూడు నుంచి ఐదు రెట్లు పెరిగి ఒక ఇన్వెస్టర్ పోర్ట్ఫోలియో దశనే మార్చగలదా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.